అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని చూస్తే ఒక్కోసారి జాలేస్తుంది. అమెరికా అధ్యక్షుడంటే ప్రపంచానికి అధినేత అనుకుంటాడు. ప్రపంచం అంతా తన మాటే వినాలని అనుకుంటాడు. ఎలాన్ మస్క్ని బెదిరించినట్టుగా అందరినీ బెదిరించొచ్చని భావిస్తాడు. పాకిస్తాన్ భారత్ యుద్ధం తన వల్లే ఆగిందంటాడు. ఇరాన్ ఇజ్రాయెల్ వార్ తన వల్లే ముగిసిందంటాడు. బాహుబలిలో శివగామిలా నా మాటే శాసనం అంటాడు. తన మాట అంతలా చెల్లుబాటవుతుందని అనుకుంటాడు. ఇలా చేస్తున్నందుకు నోబెల్ శాంతి పురస్కారం రావాలని కూడా కోరుకుంటాడు. కానీ ఈ అవార్డు రాకుండా రష్యా అధినేత పుతిన్ అడ్డుకుంటున్నట్టు అనిపిస్తోంది. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలకు పుతిన్ ఏమాత్రం సహకరించకపోవటమే దీనికి కారణం. ఈ యుద్ధాన్ని ఆపితే ట్రంప్కు ఖచ్చితంగా nobelaward దక్కడం ఖాయం. అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే యుద్ధాన్ని ఆపుతానని ప్రకటించిన ట్రంప్కి ఎన్నికలై నెలలు దాటినా ఆ దిశగా ఒక్క అడుగు ముందుకు పడకపోవటం నిరాశ కలిగిస్తోంది. పుతిన్తో తనకున్న సన్నిహిత సంబంధాలను బట్టి తన మాట వింటాడని ట్రంప్ ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. కానీ వాటిని పుతిన్ వమ్ము చేస్తూ వస్తున్నాడు. పైకి మాత్రం ట్రంప్పై ఎంతో గౌరవం ఉన్నట్టుగా నటిస్తున్నాడు. తాజాగా ఓ కీలక సమావేశం మధ్యలో ట్రంప్కి కోపం వస్తుందేమోనని చెప్పి మరీ ఆయనతో మాట్లాడారు. అబ్బో, పుతిన్కు ట్రంప్ అంటే మరీ ఇంత భయం ఉందే అని అంతా అనుకున్నారు. కానీ ట్రంప్తో మాట్లాడిన గంటకే పుతిన్ ఉక్రెయిన్పై బాంబుల వర్షం కురిపించాడు. దీంతో అవాక్కవటం ట్రంప్ వంతైంది. ఇదేంటి, తన మాటకి గంట కూడా విలువివ్వలేదేంటి అని ట్రంప్ తన సన్నిహితులతో చాలా బాధపడ్డాడట. అయినా ట్రంప్ అమాయకత్వం కాకపోతే పుతిన్ తన మాట ఎలా వింటాడని అనుకున్నాడో అర్థం కాదు. ఇరాన్, ఇజ్రాయెల్, పాకిస్తాన్లంటే చిన్న దేశాలు, తన మాట వింటాయని అనుకోవడంలో తప్పులేదు. కానీ రష్యా అమెరికా కన్నా పెద్ద దేశం, పైగా ఆయుధాల విషయంలోనూ బలమైన దేశం. ఒక అంచనా ప్రకారం రష్యా దగ్గర ఆరు వేల మూడు వందల డెబ్బై ఐదు అణ్వస్త్రాలుంటే అమెరికా దగ్గర ఐదు వేల ఎనిమిది వందల అణ్వస్త్రాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఎవరి దగ్గర ఎక్కువ అణ్వస్త్రాలుంటే వారే బలవంతులని అనుకుంటున్న రోజులు. బలవంతుల మాటే ఎక్కడైనా సాగుతుంది. కానీ ఈ చిన్న లాజిక్ ట్రంప్ ఎలా మిస్ అయ్యాడు? nobelaward మోజులో దీనిని మర్చిపోయినట్టున్నాడు. పుతిన్ను మరీ మరీ ఇబ్బంది పెడుతున్నాడు. ట్రంప్ నోబెల్ కోరిక తీర్చేందుకోసమని పుతిన్ మూడేళ్ల యుద్ధాన్ని ముగిస్తాడా? అందుకే ట్రంప్ని చూస్తే జాలేస్తోందని అనేది.